అనగనగా గొల్లగూడెం అనే పచ్చని గ్రామంలో యాదయ్య అనే పేరు మోసిన రైతుండేవాడు. అతడు పాడి ఆవులను పెంచుతూ వాటి పాలు, వెన్న అమ్ముకుని హాయిగా జీవిస్తూ ఉండేవాడు. అతడి పశు సంపద ఊరందరికీ ఆదర్శం. యాదయ్యకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు ధర్మయ్య, రెండో కొడుకు రామయ్య మరియు చిన్న కొడుకు జంగయ్య. వారు ముగ్గురు తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ పొలంలో, పాడిలో సాయం చేసేవారు. యాదయ్య మూడో కొడుకు జంగయ్యకు దురాలోచనలు ఎక్కువ. చిన్నప్పట్నుంచే అత్యాశతో ఉండేవాడు. అన్నదమ్ములిద్దరికంటే ఎక్కువ లాభం పొందాలని అనుకుంటూ ఉండేవాడు. పొలం పనుల్లో కూడా ధర్మయ్య, రామయ్య కష్టపడినా జంగయ్య మాత్రం
నాకు పాలమ్మిన డబ్బులో ఎక్కువ వాటా కావాలి
అని గొడవ పడేవాడు. ఒకసారి రామయ్య,
జంగయ్య, నువ్వు చేసే కష్టం ఎంత, మేం చేసేదెంత? ఎప్పుడు నీకు ఎక్కువ కావాలంటావు. నీ అత్యాశ పెరుగుతోంది
అని మందలించాడు. అప్పుడు జంగయ్య,
అన్నయ్య, ఆఖరి వాణ్ణి కాబట్టి అన్నీ నాకే ఎక్కువ దక్కాలి కదా, మీకు ఆ మాత్రం తెలీదా
అని నవ్వుతూ రామయ్య దగ్గరున్న కొత్త కర్రను కూడా లాక్కునేవాడు. ఆఖరివాడు కాబట్టి ముసలివాడైన తండ్రి యాదయ్య
కుటుంబాల్లో గొడవలెందుకు
అని ఏమీ అనేవాడే కాదు. దాంతో అతని అత్యాశ రోజురోజుకి ఒక విషవృక్షంలా పెరిగిపోతుంది. యాదయ్య వయసు మీరడంతో తన ఆరోగ్యం క్షీణించడం గమనించాడు. ఇక ఆలస్యం చేయకుండా తన 13 పాడి ఆవుల ఆస్తిని ముగ్గురు కొడుకులకి సమానంగా పంచాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం ముగ్గుర్ని ఇంటి వరండాలోకి పిలిచాడు. యాదయ్య కంఠంలో బలహీనత స్పష్టంగా కనిపించింది. అప్పుడు యాదయ్య,
అబ్బాయిలు, నాకు అవసాన దశ సమీపించింది. ఈ ప్రపంచాన్ని వీడే ముందు మీ ముగ్గురికి ఆస్తి పంచి ఇవ్వాలనుకుంటున్నాను. మీ ముగ్గురు గొడవ పడకుండా మన ఆవులు చూసుకుంటూ అన్నదమ్ముల్లాగా హాయిగా జీవించండి.
అప్పుడు ధర్మయ్య,
నాన్న, అటువంటి మాటలు అనకండి. మీరు మా కాస్తి కంటే ముఖ్యం. మీ పర్యవేక్షణలోనే మేము కలిసుంటాం.
అప్పుడే జంగయ్య తన కుతంత్ర బుద్ధితో ముందుకొచ్చాడు.
నానా, మీరు చెప్పింది ఇప్పుడు బాగానే ఉంటుంది. కానీ మా పెళ్ళిళ్ళయ్యాక పెళ్ళాలు పిల్లలు వస్తారు. అప్పుడు మా ముగ్గురి మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది కదా. అందువల్ల ముందే అంతా తమలాలి. మీరే మీ ఇష్టం వచ్చినట్లు ఆవులను మాకు పంచివ్వండి. మీ నిర్ణయమే మాకు శిరోధార్యం.
దానికి రామయ్య,
జంగయ్య చెప్పింది నిజమే నానా. దయచేసి మీరే ఒక నిర్ణయం తీసుకోండి.
అప్పుడు యాదయ్య,
ఒరే, నేను మీ ముగ్గురిని ఒకేలాగా పెంచాను. ఈ పంపకాలు నేను చెయ్యలేను, ఒకరిని తక్కువ చేయలేను. మీరే ఒక మాట అనుకొని మన కారణం మాధవయ్య గారి చేత వీలునామా రాయించుకొస్తే ఏలి ముద్ర వేస్తాను
అని నిస్సహాయంగా చెప్పాడు. ఆ తర్వాత ముగ్గురు అన్నదమ్ములు ఈ విషయంపై చర్చించుకోసాగారు. ధర్మయ్య, రామయ్య సాధారణ పంపకం గురించి ఆలోచిస్తూ ఉండగా జంగయ్య తన దురాశను అమలు చేయాలని చూశాడు. అప్పుడు జంగయ్య,
అన్నయ్యలు, నేను ఒక మాట చెప్తాను. మీకిష్టమైతే ఆ ప్రకారమే వీలునామా రాసుకుందాం. నన్ను అందరూ అత్యాసగాడు అని అంటూ ఉంటారు కదా, ఆ అపవాదు చెరపేసుకోవాలనుకుంటున్నాను.
అప్పుడు ధర్మయ్య ఇలా అంటాడు.
జంగయ్య, వీలునామా ఆలోచన నీకే వచ్చింది. ఎలా రాస్తే బాగుంటుందో నువ్వే చెప్పు. మంచి ఆలోచన అయితే మేమంతా అంగీకరిస్తాం. సరే అయితే వినండి. నాన్నకి నువ్వు పెద్ద కొడుకు కాబట్టి ఆయనకున్న ఆవుల్లో సగం నువ్వే తీసేసుకో. ఆ తర్వాత మిగిలిన ఆవుల్లో సగం చిన్నన్నయ్య ఆయన తీసుకోమను. ఇక మిగిలిన ఆవుల్లో సగం నేను తీసుకుంటాను. ఇక మిగిలిన ఆవులను దానంగా పేదవాళ్ళకి ఇచ్చేద్దాం. ఒకవేళ ఆ ప్రకారం పంపకం తేలకపోతే మాత్రం ఆ ఆవులన్నింటినీ నేనే తీసేసుకుంటాను. అప్పుడు మీరు నాతో గొడవ పడకూడదు.
జంగయ్య చెప్పిన మాటల్లోని మర్మం అన్నలిద్దరికీ అర్థం కాలేదు. ఆవుల సంఖ్య ఏదైనా పంచుకోవడం తేలికే కదా అనుకుని జంగయ్య ఉద్దేశం మంచిదని నమ్మి సరేనని చెప్పి ఆ ప్రకారమే వీలునామా రాసుకుని తండ్రి చేత ఆమోదముద్ర వేయించారు. కొన్నాళ్లకు యాదయ్య కాలం చేశాడు. గ్రామమంతా విషాదంలో మునిగిపోయింది. తండ్రిని కోల్పోయిన బాధ ఒకవైపైతే ఆస్తి పంపకం సమస్య ఇంకోవైపు అన్నదమ్ముల్ని వేధించింది. ఒక మంచి ముహూర్తం చూసుకుని ముగ్గురు అన్నదమ్ములు కరణం మాధవయ్య సమక్షంలో ఆవులను వీలునామా ప్రకారం పంచుదామని అనుకున్నారు. యాదయ్య ఆవులు మొత్తం 13. అప్పుడు జంగయ్య ఇలా అంటాడు.
అన్నయ్యలు, వీలునామా ప్రకారం మొదట పెద్దన్నకి పంచుదాం. మన తండ్రి యాదయ్య ఇచ్చిన 13 ఆవుల్లో సగం ఆవులు పెద్దన్నకి వస్తాయి. అంటే 13లో సగం 6.5. ఆవుల్ని కోసి సగం చేయలేం కదా, మరి ఏం చేద్దాం
అని గొడవ మొదలుపెట్టాడు జంగయ్య. దానికి ధర్మయ్య,
అరే అవును కదా, ఇది అన్యాయం, ముందే ఆలోచించలేదే. జంగయ్య, ఇది నీ కుతంత్రమే కదా, నువ్వు కావాలని ఈ వీలునామా రాయించావు. నియమం నియమమే, పంచుకునే అవకాశం లేనప్పుడు మన వీలునామా ప్రకారం మొత్తం 13 ఆవులు నాకే చెందుతాయి. మీరు నాతో గొడవ పడకూడదని రాసిచ్చారు, గుర్తుందా?
జంగయ్య కుతంత్రం అప్పుడే అన్నలిద్దరికీ అర్థమైంది. అత్యాశ కళ్లకు గంతలు కట్టిందని వాపోయారు. ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఆవుల పంపకం విషయంపై తమ ఊరిలోని జమీందార్ చంద్రశేఖర్ దగ్గరికి వెళ్లారు. అక్కడ జమీందార్ గారి దగ్గర పండితులు, న్యాయకోవిధులు కూడా ఉన్నారు. అప్పుడు చంద్రశేఖరుడు ఇలా అన్నాడు.
సమస్య విచిత్రంగా ఉంది. ఆవులను విడదీయడం ధర్మం కాదు.
13 ఆవులను వీలునామా ప్రకారం పంచడం అయ్యే పని కాదంటూ రాజస్థానంలో న్యాయకోవిధులు అంతా ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు
అయ్యా, 13 ఒక బేసి సంఖ్య, దాన్ని సగం చేయడం అసాధ్యం
అని ప్రధాన న్యాయమూర్తి భీమన్న విన్నవించాడు. దానికి జమీందారు,
సరే, 13 ఆవులను వాళ్ళు రాసుకున్న వీలునామా ప్రకారం న్యాయబద్ధంగా పంచిచ్చిన వారికి 1000 బంగారు వరహాలు బహుమానంగా ఇస్తాను. మరియు ఈ ఊరిలో గౌరవ స్థానం ఇస్తాను
అని చాటింపు వేయించాడు జమీందార్. ఎందరో పండితులొచ్చారు, లెక్కలు వేశారు. కాని ఆవుల్ని కోయకుండా పంపకం చేయలేక వెనుదిరిగి వెళ్లిపోయారు. జంగయ్య ఆనందం అంతా ఇంతా కాదు. ఆ సమయంలోనే పక్క గ్రామం నుంచి వచ్చిన సుధాముడు అనే యువకుడు చాలా మేధావి
ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను
అంటూ ముందుకొచ్చాడు. సభలో అంతా ఆశ్చర్యంగా చూశారు.
అయ్యా, ఈ సమస్య పరిష్కరించడానికి నాకు మీ యొక్క ఆవును దయచేయగలరు. వీళ్ళ సమస్యను పరిష్కరించాక మీ ఆవు మీకు వెనక్కిచ్చేస్తాను.
జమీందారు సుధాముడి తెలివిని పరీక్షించాలనుకొని తాను పెంచుతున్న ఒక ఆవుని సుధాముడికి ఇప్పించాడు. మొదట సుధాముడు జమీందారు ఆవును యాదయ్య 13 ఆవులతో కలిపాడు. అప్పుడు 14 ఆవులయ్యాయి.
పెద్దన్న వాటా వీలునామా ప్రకారం ధర్మయ్యకు మొత్తం ఆవుల్లో సగం, అంటే 14లో సగం అంటే 7 ఆవులు.
సుధాముడు 7 ఆవులను ధర్మయ్యకు ఇచ్చేశాడు. సుధాముడి దగ్గర మిగిలినవి 7 ఆవులు. అప్పుడు చిన్నన్న వాటా దగ్గరకొచ్చారు. వీలునామా ప్రకారం రామయ్యకు మిగిలిన ఆవుల్లో సగం 7 ఆవులున్నాయి.
ఇక్కడ 7 ఆవులున్నాయి, మరి దాన్ని ఎలా పంచుకోవడం? కొయ్యాలా? అవును, మళ్ళీ అదే సమస్య వచ్చింది. ఇదే కదా జంగయ్య నీ కుట్ర. నువ్వు కోరినట్లుగా పంపకం చేస్తాన్లే. రాజ్యంలో పంపకం తేలడం ముఖ్యం.
అప్పుడు సుధాముడు మళ్లీ రాజుగారిని అడిగాడు.
జమీందర్ గారు, నాకు మరొక ఆవునిప్పించండి.
జమీందార్కి అనుమానం వచ్చినా సుధాముడు చెప్పినట్టుగానే మరొక ఆవును ఇప్పించాడు. సుధాముడు ఆ ఆవును మిగిలిన 7 ఆవులకి జత చేశాడు. అప్పుడు 8 ఆవులయ్యాయి. 8 ఆవుల్లో సగం అంటే 4 ఆవులు చిన్నన్నైనటువంటి రామయ్యకి ఇచ్చేశాడు. అప్పుడు సుధాముడి దగ్గర మిగిలినవి 4 ఆవులు. ఇప్పుడు జంగయ్య వాటాకొచ్చారు.
వీలునామా ప్రకారం జంగయ్యకు మిగిలిన ఆవుల్లో సగం అంటే 4 ఆవుల్లో
2 ఆవులను జంగయ్యకిస్తున్నాను అని చెప్పాడు. ఇక సుధాముడి దగ్గర మిగిలినవి 2 ఆవులు.
ఆ తర్వాత సుధాముడు జమీందార్తో,
అయ్యా, మీ దగ్గర తీసుకున్న 2 ఆవులు, 14తో కలిపిన మొదటి ఆవు, రామయ్యకు పంచినప్పుడు కలిపిన రెండో ఆవు, ఇదిగో మీకు నేను వెనక్కిచ్చేస్తున్నాను
అని తిరిగి ఇచ్చేశాడు. జంగయ్యతో సుధాముడు,
జంగయ్య, మీరు రాసుకున్న వీలునామా ప్రకారం మీకు ఆవుల పంపకం న్యాయంగా జరిగినట్లే కదా. నీకు 2 ఆవులొచ్చాయి. నీ అత్యాశకు ఇంతకంటే ఎక్కువ దక్కదు.
జంగయ్య తన అత్యాశకు తగిన శాస్తి జరిగిందని అనుకుంటూ రెండు ఆవుల్ని తోలుకుంటూ దిగాలుగా ఇంటికెళ్ళిపోయాడు. ధర్మయ్య, రామయ్య ఇద్దరు కలిసి జంగయ్య వాటాను మించి 11 ఆవులు పొందారు. జంగయ్య కోరిక నెరవేరింది. కాని అత్యాశకు తగ్గట్టుగా దక్కాల్సిన దానికంటే తక్కువే దక్కింది. తన సమయస్ఫూర్తితో ఆవుల్ని పంచిచ్చిన సుధాముణ్ణి మహారాజు అభినందించాడు. అప్పుడు జమీందారు,
సుధాముని మేధస్సు మన ఊరిలో న్యాయాన్ని నిలబెట్టింది. నీకు 1000 బంగారు వరహాలిస్తున్నాను. అంతేకాకుండా నేటి నుంచి నువ్వు నా ఊరిలో ప్రధాన న్యాయాధికారిగా ఉంటావు
అని గౌరవించాడు. సుధాముడి వివేకానికి జంగయ్యకు తగిన శాస్తి జరగడం చూసి ప్రజలు ఎంతో సంతోషించారు. అత్యాశ స్వార్థపరులను ఎప్పుడూ నష్టాలకి గురి చేస్తుందని ఈ కథ నిరూపించింది. అత్యాసే అన్ని అనర్థాలకు మూలం అనే నీతిని గ్రామ ప్రజలు మళ్లీ ఒకసారి గుర్తు చేసుకున్నారు. శంకరపల్లి ఆ పచ్చని కొండల మధ్య నది ఒడ్డున ఉన్న ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో నివసించే ప్రతి ఒక్కరికి ఒక పేరున్నా ఒక యువకుడికి మాత్రం అతని పట్టుదల, ధైర్యం చూసి అందరతన్ని రంగా అని పిలిచేవారు. అతను ఏ పని చేపట్టినా దాన్ని పూర్తి చేసే వరకు వెనక్కే తగ్గడు. అతని భార్య రాధ చాలా ప్రశాంతమైన స్వభావం కలది. ఆమెకు తన భర్తలోని ఆ పట్టుదల, సమాజానికి మంచి చేయాలన్న తపన అంటే చాలా ఇష్టం. అయితే ఆ గ్రామంలో ఒక పెద్ద సమస్య ఉంది. ప్రజలు తమ కష్టాలకు, సమస్యలకు శ్రమపడి పరిష్కారాలు వెతకడం కన్నా మూఢనమ్మకాల మీద, పూజల మీద ఎక్కువగా ఆధారపడతారు. జ్యోతిష్యులు, పూజార్లు చెప్పినా తంత్రాలు చేస్తేనే మేలు జరుగుతుందని బలంగా నమ్మేవారు. ఆ గ్రామంలోనే సుబ్బారావు అని ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి డబ్బు చాలా ఉన్నా తన గ్రామానికి, ప్రజలకు సహాయం చేయడం పట్ల పెద్దగా ఆసక్తి ఉండేదే కాదు. అతను ప్రజల అమాయకత్వాన్ని, వారి మూఢనమ్మకాల్ని చూసి ఎప్పుడూ నవ్వుకునేవాడు. ఒక సాయంత్రం రంగా తన భార్య రాధతో మాట్లాడుతున్నాడు.
రాధా, మన ఊరి ప్రజలు ఎంత అమాయకులో చూడు. సమస్య వస్తే దాని పరిష్కారం కోసం ఆలోచించరు, కష్టపడరు. పూజల కోసం డబ్బులు వృధా చేస్తున్నారు.
అవును, నాకు కూడా చాలా బాధగా ఉంది. కానీ నువ్వొక్కడివి ఏం చేయగలవు? వాళ్ళు ఎవరి మాట వినరు కదా.
ఒక్కణ్ణి కాదు రాధా, నాకు నీ మద్దతుంది కదా. నేను వాళ్ళ ఆలోచనలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ప్రజలకు విజ్ఞానం, కష్టపడితేనే ఫలితం వస్తుందని ఎలా నేర్పించాలో నాకు తెలియడం లేదు.
నువ్వు నిరాశపడకు రంగా, నీ ప్రయత్నాన్ని ఆపకు. ఒకరోజు ప్రజలు తప్పకుండా నీ మాట వింటారు. నేనెల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఒకరోజు ఊరిలోని ప్రధాన మార్గం మీద ఉన్న పాత వంతెన కూలిపోయింది. నదిని దాటాలంటే చాలా దూరం తిరిగి వెళ్లాల్సొచ్చేది. ఇది ప్రజలకు తీవ్ర ఇబ్బందులను కలిగించింది. ముఖ్యంగా పిల్లలు బడికెళ్లడానికి, ప్రజలు అటవీ ప్రాంతంలోకి వెళ్లడానికి అదనపు సమయం, శ్రమ వెచ్చించవలసి వచ్చేది. గ్రామంలో పెద్దలు ఈ సమస్యను పరిష్కరించడానికి గ్రామ సభను ఏర్పాటు చేశారు.
ఈ వంతెన కూలిపోవడం మంచిది కాదు. ఇది మనకు దేవుడి శాపం. అవునవును, ఇది దుష్టశక్తి ప్రభావం. దీన్ని మనం తొలగించాలంటే ఒక భారీ పూజ చెయ్యాలి. నదికి ఒక పెద్ద యాగమివ్వాలి.
వంతెన్ను తిరిగి కట్టడం కన్నా పూజతోనే సమస్య పరిష్కారమవుతుందని భావించారు. అందరూ యాగం కోసం, పూజ ఖర్చుల కోసం డబ్బులు పోగు చేయడం మొదలుపెట్టారు. అప్పుడు రంగా గ్రామ ప్రజలతో,
పెద్దలారా, వంతెన కూలిపోవడానికి దుష్టశక్తులు కారణం కాదు. అది పాతపడిపోయింది. దాని నిర్మాణం బలహీనపడింది. పూజ చేస్తే వంతెన తిరిగి రాదు. మనం కష్టపడి కొత్త వంతెన నిర్మించాలి. అబ్బాయ్, నువ్వెందుకలా మాట్లాడుతున్నావు? మాకు తెలిసిందే మేం చేస్తున్నాం. నువ్వు చిన్నవాడివి, నీకు తెలియనివి చాలా ఉన్నాయి. కానీ పెద్దలారా, పూజకు పెట్టే డబ్బు శ్రమతో మనం కొత్త వంతెన నిర్మించుకోవచ్చు కదా. మనం కష్టపడకుండా ఫలితం ఎలా ఆశిస్తాం చెప్పండి? <laughs> రంగా, నువ్వు ఎంత తెలివి తక్కువ వాడివి. వీళ్ళందరూ పూజల కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బును నువ్వు వంతెన కోసం అడిగితే ఎవరిస్తారు చెప్పు? ఊరు మారదు, ఈ ఇల్లు మారదు. ఇది <laughs> వృధా ప్రయత్నం.
ప్రజలు రంగా మాటల్ని పట్టించుకోలేదు. అతను చెప్పేది మూఢనమ్మకాలను వ్యతిరేకంగా ఉందని అందరూ అతన్ని దూరంగా పెట్టారు. అయినా రంగా వెనక్కి తగ్గలేదు. పూజ కోసం పోగు చేసిన డబ్బును వృధా చెయ్యొద్దని ఎంత చెప్పినా ప్రజలు విననేలేదు. రంగా, ప్రజలు నీ మాట వినడం లేదు. సుబ్బారావు కూడా మనల్ని వెక్కిరించాడు. నువ్వు బాధపడకు, మనమేదైనా చెయ్యాలి.
అవును రాధా, మనం ఎవరి మాట వినొద్దు. మనం సొంతంగా వంతెన్ను కట్టడం మొదలు పెడదాం.
రాధ తన భర్తకు తోడుగా నిలబడింది. ఇద్దరు కలిసి అడవిలోకి వెళ్లి చెక్కలు, రాళ్లు, తాళ్లు తెచ్చుకున్నారు. రంగకు కొద్దిమంది స్నేహితులు కూడా సహాయం చేయడానికి వచ్చారు. మొదటేమో స్నేహితులు భయపడ్డారు. కాని రంగా మాటలలోని నిజాయితీ, పట్టుదల చూసి వారిలో మార్పు మొదలైంది. ఒకరి తర్వాత ఒకరు రంగకి సహాయం చేయడానికి ముందుకొచ్చారు.
మనకు కావలసినవి కేవలం చెక్క, రాళ్ళు, తాళ్ళు. ఇవన్నీ మన అడవిలోనే దొరుకుతాయి. మనం కష్టపడితే వంతెన్ను కట్టగలం.
రోజంతా శ్రమించి వంతెన్ను నిర్మించడం మొదలుపెట్టారు. గ్రామ ప్రజలు సుబ్బారావు వారిని చూసి వెక్కిరించారు.
చూడండి, రంగా ఎంత తెలివి తక్కువవాడు. పూజ చేస్తే వంతెన తిరిగి వస్తుంది. వీళ్ళెందుకు ఇంత కష్టపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆ కుర్రాడికి దేవుడి మీద విశ్వాసం లేదు. వీళ్ళకి దేవుడు శాపం వేస్తాడులే. నేను చెప్పాను కదా, వీళ్ళ వల్ల ఏమీ కాదు. ఆ కష్టం అంతా వృధా.
రంగా తన స్నేహితులతో కలిసి ఎవరి మాటల్ని పట్టించుకోకుండా తమ పనిని సాగించాడు. రాధా వారికి ఆహారం, నీరు తెచ్చిపెడుతూ వాణ్ణి ఎంతో ప్రోత్సహించింది. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి. వంతెన నిర్మాణం పూర్తవుతోంది. చివరికి ఒకరోజు ఒక పటిష్టమైన అందమైన చెక్క వంతెన నిర్మాణం పూర్తయింది.
చూడండి మిత్రులారా, మనం సాధించాం. మనం కష్టపడితేనే ఫలితం వస్తుంది, పూజతో కాదు.
అదే సమయంలో పూజారి భారీ పూజ నిర్వహించాడు. కాని వంతెన తిరిగి రాలేదు. పూజకు ఖర్చు చేసిన డబ్బులన్నీ వృధా అయ్యాయి. ప్రజలు ఆ పూజ వల్ల ఏవీ ఫలితం లేకపోవడంతో రంగా చేసిన పని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు గ్రామ పెద్దలు,
నాయనా రంగా, మమ్మల్ని క్షమించు. మేము నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం. నీ పట్టుదల, నీ భార్య ప్రోత్సాహం వల్లనే ఈరోజు మనకి కొత్త వంతెనొచ్చింది.
సుబ్బారావు కూడా ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. తన కళ్ల ముందే ప్రజలు పూజలు, మూఢనమ్మకాలను వదిలి రంగా చేసిన పన్ని ప్రశంసిస్తున్నారు. అప్పుడు సుబ్బారావు,
రంగా, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ప్రజలకు సహాయం చేయడం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు, వారికి సరైన మార్గం చూపించడం. నీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను. సహాయం అంటే కేవలం డబ్బు కాదు సుబ్బారావు గారు. మీరు మీ అనుభవం, మీ మాటలతో ప్రజలను నడిపిస్తే అంతే చాలు. అది కూడా సహాయమే. మనమందరం కలిసి కష్టపడితేనే ఈ విజయం సాధ్యమైంది. కష్టపడ్డం, విజ్ఞానం, అపోహలను వదిలిపెట్టడమే మనల్ని ముందుకు నడిపిస్తుంది.
ఈ సంఘటన తర్వాత రంగా గ్రామంలో ప్రజలకు ఒక ఆదర్శమయ్యాడు. సుబ్బారావు కూడా తన వైఖరిని మార్చుకున్నాడు. అతను తన డబ్బును ప్రజలకు సహాయం చేయడానికి ఉపయోగించాడు. అతను రంగతో కలిసి గ్రామంలో ఒక పాఠశాల కట్టించాడు. అక్కడ యువతకు విజ్ఞానం నేర్పించడం మొదలుపెట్టారు. ప్రజలు పూజలు, తంత్రాలు వదిలిపెట్టి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టారు. రంగా తన గ్రామానికి నిజమైన నాయకుడయ్యాడు. రాధ తన భర్త వెనక నిలబడి అతనికి ఎల్లప్పుడూ మద్దతుగా నిలిచింది. మూఢనమ్మకాలను వదిలిపెట్టి అందరితో కలిసి పనిచేస్తే మనం సాధించలేనిది ఏదీ ఉండదు. ధనం కన్నా మంచి మనసు, సహాయం చేయాలన్న తపన చాలా గొప్పవి.